ఇక ప్రభుత్వం ఓవర్సీస్ స్కాలర్షిప్లు బకాయిలు చెల్లించకపోవడంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు నష్టపోతున్నారన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వ్యాఖ్యలకి మంత్రి సీతక్క సమాధానమిచ్చారు. ఆవిడేమన్నారో చూద్దాం. ప్రభుత్వం ఓవర్సీస్ స్కాలర్షిప్ బకాయిలు చెల్లించలేదు అన్నారు బీఆర్ఎస్ సభ్యులు గంగుల కమలాకర్. అయితే ప్రభుత్వ నిర్లక్ష్యంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారంటూ వ్యాఖ్యానించారు. అయితే 167 కోట్ల ఓవర్సీస్ స్కాలర్షిప్స్ పాత బకాయిలు తాము చెల్లించాము అంటున్నారు మంత్రి సీతక్క. 25 కోట్లు పెండింగ్ బకాయిలు కూడా త్వరలోనే చెల్లిస్తామని చెప్పారు.
వెబ్సైట్ ఓపెన్ చేస్తే 12 గంటలకు రిపోర్ట్ డౌన్లోడ్ చేసింది మీ దగ్గర వచ్చిన అధ్యక్ష. అందులో ఏ ఒక్కరు సెలక్షన్ కాలేదు. 2023 నుంచి ఏ ఒక్కరు సెలెక్షన్ కావాలని చెప్పి మీ ప్రభుత్వ వెబ్సైట్ చెప్పారు. నాకు తెలియదు, మరి అర్ధరాత్రి మళ్ళీ లిస్ట్ డౌన్లోడ్ చేస్తే నాకు తెలియదు. కానీ క్లియర్గా నిన్న మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా గవర్నమెంట్ పోర్టల్లో ఉన్న డౌన్లోడ్ చేసిన ఒక్క బీసీ, ఒక్క ఎస్టీ, ఒక్క మైనార్టీని కూడా ఇంతవరకు సెలెక్షన్ చేయలేదు, ఒక్క బ్రాహ్మణ సెలెక్ట్ చేయలేదు.
మంత్రి
కాబట్టి దేనిని కట్టుబడి ఉన్నాను. దానికి సీతక్క గారు క్లారిటీ ఇవ్వాలి. ఏ ఇస్తామని చెప్పాలి, కట్టుబడి ఇస్తారు. ఇంతవరకు ఇంత పోని అది అనౌన్స్ చేసే పేర్లు ఇవ్వండి. మీరు ఎంతమంది పేర్లు అనౌన్స్ చేసిండ్రో ఇవ్వండి. ఇప్పుడు ఉంటాం మేము 15 నెలల అధ్యక్ష ఖచ్చితమైన డేట్ మీ ద్వారా గౌరవ మంత్రి గారు అనౌన్స్ చేయాలి.
గంగుల కమలాకర్ గారు, గంగుల కమలాకర్ గారు.
స్వదేశంలో ఉన్న కూడా విద్యార్థులకు ఐఐఎం కాలేజీలో చదివే అర్హత ఉంటుంది కాబట్టి.
ఎంతమంది పాత పెండింగ్ క్లియర్ అయినాయో విత్ నేమ్స్ ఇస్తాం సార్. అది కూడా మీకు ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరెవరు కావాలో మొత్తం డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ శాంక్షన్ చేసినాక, శాంక్షన్ కాకుంటే వాళ్ళ లిస్ట్ అవుట్ కాకుంటే కాలేదని చెప్తా. లిస్ట్ అవుట్ అయింది కాబట్టి మీ చేతికి ఇవ్వడం జరుగుతుంది. గతంలో లిస్ట్ అవుట్ కాలేదు, నేనే ఆ రోజు ఈ సీఎం గారు చూస్తున్నారు ఎడ్యుకేషన్, నేనే ఆ రోజు ఆన్సర్ ఇచ్చిన, ఈ రోజు కూడా నేనే. ఆ రోజు ఇంకా కాలేదు చేస్తామని చెప్పిన, ఈ రోజు అయింది ఇస్తామని చెప్తున్నా. 167 కోట్ల రూపాయలు పాత బకాయిలు ఇచ్చినాం, ఇంకా 25 కోట్లు పెండింగ్ ఉంది, అది కూడా తొందరలోనే క్లియర్ చేస్తాం. క్లియర్ అయిన లిస్ట్ కూడా పంపిస్తా సార్. జియో 10 కూడా తప్పకుండా నేను మా విద్యాశాఖ మంత్రి గారు, సీఎం గారే ఇప్పుడు చూస్తూ ఉన్నారు కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్ళి తొందరలోనే మీకు ఆన్సర్ చేయడం జరుగుతుంది అధ్యక్ష.